హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వరాలు పెడదామని వచ్చేసినాం. పార పట్టుకుని వచ్చేసిన. ఇటు కొంచెం బాగా డౌన్ ఉంది, అటు చూపెట్టు ఒకసారి. మూడు మళ్ళు ఒకటి దిగదోలాం, ఒకటే పెద్ద మడి చేసినాం. చూడండి ఇటు సైడ్ చూడు, ఇటు సైడ్ చూపెట్టు. ఇగో కింద చూడు, చాలా వరం హైటే ఉంది. ఇది కొద్దిగా హైట్ చేద్దాం. చూడండి ఇక్కడి నుంచి అక్కడికి వేద్దాం వరం. ఈ కింది మట్టి అంత తీసి మీది వరానికి వేద్దాం. చూడండి, మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, గంట గట్టి కొట్టండి, కామెంట్ చేయండి. Please subscribe Rayaparthy vloggers. ఈ మూల అయితే గిర్రతో నలవడం వల్ల బాగా మట్టి పడ్డది, తీస్తున్నా. మూల కూడా నీట్గా అవుతుంది. మూలలు అన్ని ఇట్లా తీసుకోవాలి కూలి మనిషి లేనప్పుడు. వరాలు పెట్టకపోతే ఏమవుతుందంటే ఈ వరం ఇంత హైట్ అయిపోతే కింది నుంచి ఎంట్రకిచ్చాలన్నీ హోల్స్ పెడతాయి. హోల్స్ పెట్టి అటున్న నీళ్ళు కింది మళ్ళీకి వస్తాయి. పై మడి ఎండిపోతుంది, కింది మళ్ళీకేమో నీళ్ళు ఫుల్ అవుతాయి. ఒకసారి అటు చూపెట్టు, దాన్ని అదే పరిస్థితి. కింద మూలకు ఉన్నది కదా మడి, దానికి అన్ని రంధ్రాలు చూపిస్తా. సరే ఇట్రా, ఇది చూడు, ఇగో ఎండ్రకిచ్చా రంధ్రాలు అట్లుంటాయి. సర్ది అది చూపెట్టావు, వస్తున్నాయా నీళ్ళు? ఇగో ఇవి అది ఎందరికి ఎండ్రకిచ్చాలు. అగో అటు చూడు, అగో అట్లా వస్తా ఉంటాయి. పొలంలో నీళ్ళు అనేటివి ఆగపోవడానికి కారణం ఏంటంటే అటు నుంచి రంధ్రాలు పెడితే ఇటు నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. వేటి చూపెట్టు, ఇగో ఈ ఊట, ఇగో నీళ్ళు కారుతున్నాయా? ఎందుకు అయిందంటే ఇగో ఇట్లా నీళ్ళు వస్తూ ఉంటాయి, అందుకోసమే వరాలు పెట్టాలి. వీటి చూడు, ఇగో ఇగో అన్ని రంధ్రాలే, అన్ని ఎంట్రకిచ్చలే. ఇగో ఇది చూడు, అగో అట్లా. దాన్ని ఏం చేయాలి, ఇక్కడ తవ్వి ఇగో సరే ఇటు పెట్టు, ఇట్రా, ఇక చూద్దరు ఇవి ఎట్లా తోయినాయి. సరే నీళ్ళు ఎట్లా పోతున్నాయి అలాగే, అవి అంత అంత రంధ్రాలు చేస్తూ ఉంటాయి. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు, గడ్డిని అల్లేయాలి. అల్లేసి ఇలా దాన్ని ఇట్లా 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 తొక్కితే గడ్డి వేయకపోతే ఏమవుతుందంటే మట్టి మలదోడతాయి. అలా ఖచ్చితంగా రంధ్రం వల్ల ఈ పచ్చిగడ్డి అనేది లోపల కానీ ఒక్కసారి కనుక గట్టిగా తొక్కినట్టయితే ఎండ్రకి సంది అది. ఎందుకు ఏదంటే ఈ గడ్డి ఇట్లా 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 అన్నప్పుడు ఈ తడతా ఉంటుంది దానికి కొండలకు. అందుకే గడ్డి పెట్టాలి ఫస్ట్. ఇగో ఇక్కడ రంధ్రం నీళ్ళు పోతున్నాయి చూసిలా, ఇగో ఇట్లా పెట్టాలి గడ్డి పెట్టి ఇట్లా పెట్టాలి లోపలికి. వరిగడ్డి అయినా ఏం లేదు, ఇట్లా గార గరక అయినా ఏం లేదు. పెట్టి తొక్కితే చూడు ఇప్పుడు రంధ్రం వెనక ఆగిపోయింది. ఇప్పుడు దాన్ని తవ్వాలన్నా కానీ ఎండ్రకిచ్చే ఒక సందు పుట్టది ఒక నెల రెండు నెలల దాకా.
ఇది ఒక రైతుకు ఈ విధంగా పని చేస్తూ ఉంటే ఏదో ఒక ఆలోచన పుడుతూ ఉంటుంది. చూడాలి, మీరు గమనించాలి. ఏమన్నా తప్పుగా చెప్తే సరి చేసుకోగలరు, ఎందుకంటే యువ రైతులం ఎంకరేజ్మెంట్ బాగుండాలి మీది. Please subscribe. ఇంతసేపు మనం ఆ మూలకు ఎక్కాం కదా, ఎంత నీట్గా ఉంది. బండి వచ్చినప్పుడు చాలా నీట్గా ఉంటుంది. మట్టి తోడినా కానీ ఇప్పుడు ఏర్పడదు టైరు. ఇటు చూపెట్టు, మూలలు ఈ విధంగా తీసుకోవాలి. ఒకవేళ వరాలు చెక్కలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మూలలు తీసుకొని టైర్ దగ్గరికి రానిస్తే ఈ గడ్డి అంతా కూడా వరనుకున్న గడ్డి అంతా కూడా టైర్ నలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే వరాలకు గడ్డి మందు కొట్టుకుంటాం కదా, కొంతమంది చెక్కరు. చెక్కకుంటే ఏం చేస్తారంటే మందు కొడతారు. మందు కొట్టే ముందు కొద్దిగా మూలలన్నా తీసుకుంటే ఏమైతే అంటే నీట్గా ఉంటుంది. మనం రోజు పొద్దున్న లేవంగానే ఐదున్నర ఆరు గంటకల్లా పొలంలోకి వస్తాం కదా, వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ గడ్డిలో ఏమున్నది మంచిలో కనిపించదు. కొద్దిగా వరాలు నీట్గా ఉంటే ఏమవుతుందంటే పొద్దుగా లేవంగానే ఇట్లా ఈ రంధ్రాలు చూడడానికి ప్రతి రైతు వస్తూ ఉంటాడు పొద్దున్నే పొలంలోకి. ఎందుకు వస్తారంటే ఇగో ఇట్లా ఈ రంధ్రాలు ఉన్నాయి కదా, ఈ రంధ్రాలు దొక్కడం కోసం అంటే పొలంలో వరవరం తిరగాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక ఐదు ఎకరాలు అనుకో ఒక రైతుకు, ఐదు ఎకరాల వరాలకు ఎటులే అన్నా మినిమం ఒక ముప్పై నుంచి ఇరవై ఐదు వరాలు ఉంటాయి చిన్న చిన్న మళ్ళు. అన్నీ ప్రతిదీ ప్రతిదీ పొద్దుకు రెండు మూడు సార్లు తిరుగుతాడు పొలం బారొత్తలేదని. ఎందుకు తిరుగుతాడంటే కారణం ఏంటంటే ఇగో ఇట్లా ఇట్లా రంధ్రాలు పడతా ఉంటాయి. ఈ రంధ్రాలు ఎందుకు పడతాయి అంటే శౌక పొలాలు అయితేనేమో ఎండ్రకిచ్చలు బాగా దొక్కుతూ ఉంటాయి. అదే కొద్దిగా రాగడి లాంటిది అయింది అనుకోండి, రాగడికి పెద్దగా పడవు, దానికి ఏమైనా గడ్డి తుంగ అదే పడుతూ ఉంటుంది. దీనికి ఏమైనా శౌక శౌక బాపతి ఏమైతే అంటే మట్టి లూజుగా ఉంటుంది కాబట్టి ఊకినే రంధ్రాలు చేస్తూ ఉంటాయి ఎండ్రకిచ్చలు, ఎలకలు, ముడతడగాన్లు, ఇక రకరకాలు ఉన్నాయి. వాటి కోసం అని పాములు వస్తూ ఉంటాయి, ఎలకలు పడతాని కోసం అని. చెక్కపోతే వరం గడ్డి ఎట్లుంటుంది, ఇక నీళ్ళు ఇట్లా గండి పడిపోతూ ఉంటాయి కాబట్టి అందుకే వరం చెక్కకుండా నీట్గా ఉంటుంది. చెక్కి కింది సైడ్ ఎక్కాలి, మీది సైడ్ వరం పెట్టాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రెండు వైపులా కూడా గడ్డి బాగుండడం వల్ల కూలీల కొరత ఇవి ఇప్పుడైతే బాగుంది. దానివల్ల ఏమవుతుందంటే రెండు రోకులు చెక్కి పెడతారు ఆసాములు. ఇక కొద్దిగా పొలం అయింది అనుకోండి రెండు రోకులు కూడా చెక్కి పెడతారు. ఇక చాలా ఉన్నాయనుకోండి వన్ సైడ్ కింది సైడ్ చెక్కుతారు, మీది సైడ్ వరం పెడతారు. ఇక రైతు కష్టాలు ఎట్లుంటాయి. బండి ఆగుతలేదు, వరం తెగింది. వరిగడ్డ వేసి ఇట్లా గండి అయితే కడతాం. ఇట్లా వరిగడ్డి కింద వేస్తే ఏమవుతుందంటే కొద్దిగా దానికి పటుత్వం ఉంటుంది అన్నట్టు. ఆ పటుత్వం ఎందుకంటే ఈ నీళ్లు రావడం ద్వారా మట్టి వేసుడు వేసుడే కింది కురుకొత్తా ఉంటుంది. అట్లా రావద్దు అంటే కొద్దిగా వరిగడ్డ వేసి దాని మీద మట్టి వేసుకుంటే అసలే కిందికి జారదు, పార వదిలిపెడతలేదు. ఇట్లా పార తడుపుకుంటే ఏమవుతుందంటే దీనికి ఉన్న మట్టి అంతా జారిపోతుంటుంది.
ఒక్కొక్కసారి ఈ ఇట్లా కొట్టినప్పుడు గట్టిగా ఉండి ఏమవుతుందంటే గడ్డితోటి ఇట్లా తాగొచ్చి ఇక్కడ తాకుతుంది. ఇట్లా బాగా ఇట్లా వేసినప్పుడు ఇట్లా తాకుతుంది. మీకు ఆ దెబ్బలు కూడా చూపిస్తా. ఇవి ఇట్లా ఇట్లా తాకుతా అంటే ఎక్కువ శాతం కింది మళ్ళీ మట్టే పైన వేయాలి, ఎందుకంటే ఆ వరం చెక్కిందంతా కింది సైడు ఎక్కువ అవుతుంది కాబట్టి. పై మడి మట్టి వేస్తే ఏమవుతుందంటే ఇంకా లోతు అవుతుంది, ఆడ లోతు అయ్యి గండి ఆగదు. అందుకే కింది మాటి వేసినాం అనుకో, మళ్ళీ వరం చెక్కినప్పుడు ఆటోమేటిక్గా అది ఊడిపోతుంది. ఇట్లా స్మెల్ ఎట్లా వస్తుంది, వరిగడ్డు మురిగిన స్మెల్ ఎట్లా వస్తుంది. వ్యవసాయం పని అంటే అనుకున్నంత ఈజీగా ఉండదు, కష్టపడాలి, కష్టంలో ఆనందం ఉంటుంది. ఖచ్చితంగా కష్టం వెనకాల ఫలితం కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కొద్దిగా ఎట్లా అంటే రైతులకు పెద్ద బెనిఫిట్ అయితే ఏం లేదు. సొంత భూమి ఉన్న వాళ్ళకు సొంతంగా వ్యవసాయం చేసుకుంటే కూలీని పెట్టకుండా ఇక భూమినే నమ్ముకుంటాడు కాబట్టి అలా వచ్చినా రాకున్నా పని చేసుడు తప్ప, ఎందుకంటే బయటికి పోతే ఇంకో పని తెలిసినా కానీ ఈ పనికి అలవాటు పడి ఉంటాడు కాబట్టి ఇక చెయ్యక తప్పదు. ఎక్కడ పోయినా ఉండలేడు కాబట్టి రైతు ఇక రైతు పని, రైతు అంటేనే ఇష్టం, భూమి అంటేనే ఇష్టం కాబట్టి ఎంత కష్టమైనా ఇట్లా బురద పూసుకున్నా నున్నా ఉన్నా పని చేసుడు చేసుడే. కొద్దిగా వ్యవసాయం అంటే ఆసక్తి ఉన్నది కాబట్టి డ్రైవింగ్ పట్ల ట్రాక్టర్ ఫీల్డ్లో అప్పుడప్పుడు ఈ పని అయిపోయినాక కార్ డ్రైవింగ్ కూడా టెంపరీ పోతూ ఉంటాం కాబట్టి ఇక దీన్ని చేసుకుంటూ నాటేసినాక అన్ని పనులు, అటు ప్లంబింగ్ ఇటు ఎలక్ట్రీషియన్ ఏది ఉంటుంది అది నాటేసినామంటే పొద్దుగాల ఒక పూట వచ్చి పొలం చుట్టూ తిరిగినామంటే మిగతా టైంలో ఖాళీ కాబట్టి ఏ పని అయినా చేసుకోవచ్చు. దాంతో కొద్దిగా అటు ఇటు నెట్టుకొస్తున్నాం. ఇక టోటల్గా దీన్నే నమ్ముకుంటుంటే మాత్రం రూపాయి అయితే రాదు. ఏమైనా వచ్చినా తిండి మందం ఇన్ని బియ్యం మిగులుతాయి కావచ్చు. Please subscribe. కష్టం అంతా మీకు తెలియజేస్తున్నా, మీకు తెలుసు. కాకపోతే ఏంటంటే వీడియో రూపంలో మళ్ళీ చూపిస్తాను. ఏంటంటే అటు కింది కుంగుతాను, అందుకే ఈసారి బాగా హైటు మళ్ళా మట్టి బాగా ఎత్తాను. చూద్దాం ఈ సంవత్సరం ఎట్లుంటుందని. ఫ్రెండ్స్, ఈ ఆంగ్ల నూతన సంవత్సరం వస్తుంది కదా, మీరైతే ఏ విధంగా జరుపుకుంటారు? మీరు మేము మా మా గురించి తెలియాలంటే మేము కూడా తెలియజేస్తాం. మీరు కామెంట్ చేయండి. మేమైతే ఆంగ్ల నూతన సంవత్సరానికి మా వాళ్ళు, మా పిల్లలు, మా ఫ్యామిలీ అయితే మంచిగా ఇల్లంతా శుభ్రం చేసుకొని మంచిగా ముగ్గులు వేసుకుంటారు. కలర్ కలర్ ముగ్గులు. Welcome to two thousand twenty six అనే రాస్తారు వాకిలి ముందు.
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే,
డాడీ మీ అప్పుడు థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ ఎట్లా చేసుకునేటోళ్ళు?
మా అప్పుడు సెలబ్రేషన్ అంటే చాలా కష్టంగా ఉండేది బిడ్డ. ఎందుకంటే అప్పుడు ఐదు పైసలకు ఐదు పాపడాలు, మాది నైంటీ బర్తులు కాబట్టి మేము సెలబ్రేషన్స్ అనేది ఏం లేదు. అప్పుడు పది రూపాయలకు పది రూపాయల కూలి మా అప్పుడు పది రూపాయల కూలికి మా అమ్మతోటి మిరపకాయలు ఏరవేది ఆదివారం వచ్చిందంటే. అప్పుడు కొంచెం ఫుడ్కే ఇబ్బందిగా ఉండేది, ఎందుకంటే మిడిల్ క్లాస్ జీవితాలు కాబట్టి ఈ సెలబ్రేషన్లు ఇవన్నీ ఉండేది. ఐదు పైసలు ఇస్తే ఐదు పైసలకు అప్పుడు జంతర్ మంతర్ అని ఒకటి వచ్చేది, సోంపు సోంపు పొట్లం లెక్క.
ఉమ్.
ఆ జంతర్ మంతర్ వేసుకొని ఇట్లా సప్పరిస్తే మంచి స్వీట్ స్వీట్గా మొత్తం గులాబీ కలర్ పెదవులు అయ్యేది, నాలుగంతా గులాబీ కలర్ అయ్యేది, రెడ్గా అయ్యేది. దాన్ని చూసి అద్దంలో చూసుకొని ఊరికే మురిసేటోళ్ళు. ఈ సెలబ్రేషన్స్ అంటే ఏం లేదు. ఇప్పుడు ఈతకాలు ఎక్కువ వాడుతూ ఉంటుంది ఈ జనవరిలో. ఈ ఎప్పుడన్నా ఈతకాలు కావాలంటే యాభై పైసలు ఇస్తే ఒక సీసా ఈతకాలు పోసేది ఆ రోజులల్లో.
ఉమ్.
ఇక గౌడన్నలు ఏం చేసేదంటే ఈతకాళ్ళు లొట్టి దించినాక ఆ ఈతగాళ్ళ నుంచి ఇట్లా చుక్కలు పడుతుంటాయి కదా, ఆ ఒక్కొక్క చుక్కను ఇట్లా స్వీట్నెస్ ఆహారాలంతా మంచి కలిసిమెట్టు కలిసి కలిసి కలిసిమెలిసి ఉండేది.
ఉమ్.
కలిసిమెలిసి ఉండడం వల్ల మంచిగా అప్పుడు ఏంటిది ఆలంకీలం కోల అనే ఆటలు ఆడుకునేది, చిర్రగోని ఆడుకునేది, గోళీలాట ఆడుకునేది, ఇట్లా కాలు పెట్టి వంగుడు దూకుడు అనే ఆట ఆడుకునేది. ఇట్లాంటి గేమ్స్ ఎన్నో ఉండేది. ఇప్పుడు ఏదో ముక్కు గిచ్చుడు ఆట, పినిస్ ఆట, ఇట్లాంటి దస్తా ఆట, ఇట్లాంటి ఆటలు ఎన్నో మస్తు ఆడుకునేది. కానీ ఇప్పుడు ఆ రోజులు కరువు అయిపోయినాయి. ఇక మన కష్ట జీవితం మనది ఇట్లున్నది. కొంతమంది ఎవరు చేసే పని వాళ్ళు చేసుకుంటారు. ఆ రోజులు పోయినాయి. ఎప్పుడన్నా ఫ్రెండ్స్ గుర్తుకొచ్చినప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పుడే చిన్న చిన్నప్పుడు చిన్నప్పటి అన్నీ గుర్తు చేసుకొని కొంచెం బాధపడతాం, కొంచెం ఎంజాయ్ చేస్తాం. కానీ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో అయితే మాకు ఆ రోజులల్లో సెలబ్రేషన్స్ అనేటివి లేవు. ఒక పక్క అంటే మంచి మనస్తత్వాలతోటి ఉండేది అందరూ. ఇప్పుడు ఆ ప్రేమలు లేవు, ఆ అభిమానాలు లేవు. ఏదన్నా మాట్లాడితే వీడు కోతలు కోస్తాంట్రా అంటారు. ఏదైనా మంచి తను పోయినా వచ్చిండు ఇక మొగుడు చెప్తాను అంటారు.
ఉమ్.
అంతా కలికాలం ఇది. అట్లాంటి రోజులు పోయినాయి. ఏమున్నా ఎప్పటిదప్పుడే ఈ రోజులు మాత్రం మాకు ఎట్లాంటి సెలబ్రేషన్లు ఎక్కువ మేమైతే జరుపుకున్నాం. మా బర్త్డే కూడా నువ్వు తమ్ముడు చేసిన బర్త్డే అదే నాకు జీవితంలో ఫస్ట్ టైం. దాన్ని నేను గుర్తు చేసుకొని జ్వరం మీద మీరు డాడీ డాడీ అని లేపి పన్నెండు గంటలకు చిన్న కేక్ తెచ్చి మీరు సెలబ్రేషన్ చేస్తే నేను ఎంతో మురిసిపోయినా. అదే మాకు పదివేలు. ఇక అంతకు మించి ఇక వేరే ఫెస్టివల్, ఈ కేక్ కటింగ్లు ఇట్లాంటివి ఏం లేవు. ఇక పొద్దున్న నాకు కష్టం చెప్తే ఎప్పుడన్నా కొద్దిగా చిన్నగా గిందంత లిక్కర్, ఎప్పుడన్నా ఏదన్నా పండుగకు ఊరికి పోతే, చుట్టాలింటికి పోతే, అంతకు మించింది లేదు.
ఉమ్.
ఇది మా లైఫ్. పొద్దుగాల లేస్తే మళ్ళా పొలం, ఇల్లు. ఎప్పుడన్నా ముదిరాజ్యం కాబట్టి చేపలు పట్టినప్పుడు చేపల వేట, మత్స్యకారులం కాబట్టి ఇది మన స్టోరీ.
ఉమ్.
అంతకు మించి ఏం లేదు. కానీ ఆ రోజులే బాగుండేది. ఆ రోజులు బాగుండేది అంటే చాలా బాగుండేది. కల్మషం లేని గుణాలు ఏదున్నా కూడా మాకు ఆ రోజులలో ఎట్లా అంటే సిక్స్ మంత్స్కో త్రీ మంత్స్కో కంట్రోల్ బియ్యం మాకు స్కూల్లో బియ్యం ఇచ్చేది, మధ్యాహ్న భోజన పథకం కింద బియ్యం ఇచ్చేది.
ఉమ్.
ఒక్కొక్కరికి తట్టుబత్త నిండిస్తే మోసి మోయలేక అప్పుడు బియ్యం దొరకపోయేది కదా నైంటీస్లో. అప్పుడు మాకు మధ్యాహ్న భోజన పథకం కింద ఆ రైసు ఇంత సత్తిపిండి సత్తిపిండి ఉడకబెట్టి ముద్దలు చేసి పెడితే సంబరపడకుండా తింటోళ్ళం ఆ రోజులల్లో.
ఉమ్.
ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంత ఉన్నది. మనం కామెంట్స్ చేసినప్పుడు ఒకరోజు మా ఫ్రెండ్స్ అందరినీ కూర్చోబెట్టుకొని ఈ వెనకటి రోజులన్నీ గుర్తు చేసుకొని మంచి పెద్ద వ్లాగ్ చేయాలని ఉన్నది. చూద్దాం, మన సబ్స్క్రైబర్లు వెయ్యి దాటినాక పెద్ద వీడియో చేద్దాం. అప్పుడు మనం మాట్లాడిన చాలా మందికి నైంటీస్ కిడ్స్కు చాలా సింక్ అవుతాయి. ఎందుకంటే ఆ రోజులల్లో కష్టం ఉండేది అన్నట్టు, కాలం కాకపోయేది, వర్షాలు రాకపోయేది, ఎటు చూసినా మొత్తం ఇట్లా బీడు భూములు ఉండేది, ఎక్కువ గోవులు ఉండేది. పజ్జొన్న పజ్జొన్న చిలకలు ఆడింత ఆడింత పజ్జొన్నలు వేసి అలుక్కునేది యాదవులు. ఇక మళ్ళా సన్ఫ్లవర్ తోటలు తెలుసు కదా, సన్ఫ్లవర్ తోటలు వేసేది అప్పట్లో.
ఉమ్.
మళ్ళీ సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ ఎట్లా అంటే మేము గొట్టం తీసుకొని సన్ఫ్లవర్ కొడతానికి పోతే ఒక కేజీ కొడితే పావు కిలో, అది పావుల రూపాయలు, ఇరవై ఐదు పైసలు.
ఉమ్.
ఇట్లా పువ్వు ఉంటుంది కదా, పువ్వు ఎండబెట్టినాక కొట్టంగా కొట్టంగా రాలుతాయి. అట్లా ఒక నాలుగైదు పువ్వులు పెద్ద పెద్దగా ఉండింది తింటుంటే పువ్వులు.
ఉమ్.
ఆ పువ్వులన్నీ రాలితే ఆ గింజలన్నీ కొడితే ఒక గంట రెండు గంటలు స్కూల్ పోయి రాగానే ఉరికి ఆ పొద్దు తిరుగుడు పువ్వులు కొట్టేది. కొడితే పావు ఒక లోటకు పావులు ఇచ్చేది. అట్లా నాలుగు కిలోలు కొడితే రూపాయి ఇచ్చేది. ఆ రూపాయి దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజులు ఖర్చు పెట్టుకునేది.
ఉమ్.
అప్పుడు చాలా బాగుండేది, ఆ రోజులే మస్తు ఉండేది. ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తే ఒక క్షణంలో ఖర్చు పెడతారు.
ఉమ్.
వెయ్యి రూపాయలు వస్తే ఒక క్షణం. మాకు ఒక పావుల అంటే ఐదు పైసలకు ఐదు పాపడాలు. సుశీలక్క దుకాణం పోయి సుశీలక్క అనగానే ఇప్పటికి కూడా అంత పెద్దదైనా కూడా సుశీలక్కనే పిలుస్తాం. సుశీలక్క దుకాణంలో ఐదు పైసలు ఇస్తే ఐదు పాపడాలు ఇచ్చేది.
ఉమ్.
ఇట్లా ఐదు ఐదేళ్ళకు ఐదు పాపడాలు పెట్టి ఇట్లా కొనుక్కొని మంచిగా సప్పరించుకుంటా అందరం ఫ్రెండ్స్ గాన్లకు వాళ్ళు వస్తారే నాకు లేదంటే వానుకో వానుకో ఒక ఏళ్ళు ఇచ్చేది. ఈ ఇళ్ళకి ఒక వచ్చేది.
ఉమ్.
మా అక్క ఒక్క వరంగల్ అక్క ఉండేది. అప్పుడు రాఖీ కడతానికి వస్తే అన్ని ఐదు పైసల బిల్లలు రాఖీలు ఉండేది.
ఉమ్.
దాన్ని చూసుకొని ఊకే మురిసాం, ఎన్ని ఎన్ని ఐదు పైసల బిల్లలు ఉన్నాయి, ఎన్ని రోజులు వస్తాయి, ఊకే మురిసేది.
ఉమ్.
పద్మక్క అని ఉండేది మాకు వరంగల్. పద్మక్క మాకు వచ్చి రాఖీ కట్టేది. అప్పట్లో మా దగ్గర ఇస్తానికి ఏం లేకపోయినా కాలు మొక్కితే సంతోషపడేది.
ఉమ్.
ఇది ఇంత స్టోరీ ఉన్నది బిడ్డ. కానీ ఎట్లాంటివి కూడా ఖర్చు పెట్టాలనేది తెలియపోయేది, డబ్బులు లేకపోయేది. ఫుడ్ అనేది అంటే ఎప్పుడు అంత ఇబ్బంది ఏం కాలే, కానీ కాకపోతే ఏంటంటే పైసల విలువ అనేది చాలా చూసిన నేను, డబ్బుల విలువ చాలా చూసిన అంత. ఓకే, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విషయాలలో నైంటీస్ కిడ్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఫుల్ వీడియో కోసం థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయినాక పెద్ద వీడియో ఒకరోజు మా ఫ్రెండ్స్తో అందరు కలిసి ఆ రోజులలో ఎవరెవరితోటి ఆడుకున్నాం, ఏం కథ, పండుగలకు వస్తారు కదా, వాళ్ళతోటి వీడియో అయితే తీసుకుందాం, ఒక వ్లాగ్ చేద్దాం. ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ చాలా మటుకు ఇప్పటికైతే పర్వాలేదు, ఫ్రెండ్స్ అలాగే ఉన్నారు. కాకపోతే ఏంటంటే కొంతమంది సుదూర ప్రయాణాలలో కొన్ని సుదూర ప్రాంతాలలో ఉండి ఎవరి జీవనం వాళ్ళు కొనసాగుతారు. ఎప్పుడన్నా గుర్తుకొచ్చినప్పుడు ఏమరా ఎట్లున్నావురా అనుకునే పలకరింపులు అయితే ఇంతవరకు ఇప్పటికైతే బాగానే ఉన్నాయి. అందరూ అందరితోటి మనం ఉండాలి, అందరిలో మనం ఉండాలి అనే విధంగా నడవాలని కోరుకుంటున్నా. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ చూడండి. మీ అందరి సహకారం ఉంటేనే నేను ముందుకు నడుస్తాను. మన తప్పులు ఉంటే మన్నించి నా వీడియోను ముందు ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తితోటి కోరుకుంటున్నా. జై హింద్, జై జవాన్, జై కిసాన్.